విజయనగరం పట్టణం పండగ వాతావరణంలో మునిగిపోయింది. జిల్లా ప్రజల ఆరాధ్య దైవం శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవ సందర్భంగా నగరం అంతా విద్యుత్ దీపాలతో అలంకరించి వెలుగుల హోలీగా మారింది. కోట నుండి మూడు లాంతరులు, పైడితల్లి అమ్మవారి ఆలయం, ఎంజీ రోడ్డు, Gantastambham, నగరపాలక సంస్థ కార్యాలయం వరకు ప్రధాన రహదారులు విద్యుత్ దీపాలతో మెరిసిపోతున్నాయి. ప్రతి మూలలో విద్యుత్ కాంతులు వెలుగులు చిమ్ముతూ నగరం సిరిమాను వేడుకకు సిద్ధమైంది. ప్రతి సంవత్సరం విజయదశమి తరువాత మంగళవారం జరిగే సిరిమానోత్సవ సందర్భంగా జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు పైడితల్లి అమ్మవారి దర్శనార్థం తరలివస్తున్నారు. భక్తుల రాకతో నగర వీధులు కిక్కిరిపోయాయి. భక్తులు పైడితల్లి అమ్మ నినాదాలు నగరాన్ని మారుమోగిస్తున్నాయి. అమ్మవారి పాలక మండలి ఆధ్వర్యంలో ఏర్పాట్లు జోరుగా కొనసాగుతున్నాయి. దేవస్థానం పరిసరాల్లో పరిశుభ్రత పనులు, రహదారులు మరమ్మతులు, తాత్కాలిక నీటి సౌకర్యం, పార్కింగ్ ఏర్పాటు పూర్తి స్థాయిలో కొనసాగాయి. సాంస్కృతిక విభాగం ఆధ్వర్యంలో ప్రతి సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, హరికథలు, బుర్రకథలు, భజనలు, స్థానిక కళాకారుల ప్రదర్శనలు జరుగుతున్నాయి. స్థానిక కళాకారులు, విద్యార్థులు అమ్మవారి మహిమను వివరిస్తూ వివిధ సాంస్కృతిక రూపాల్లో ప్రదర్శనలు ఇస్తున్నారు. వీధి దీపాలు, వెలుగులు, సంగీత, భక్తుల నినాదాలు నగరానికి ప్రత్యేకంగా ఆకర్షణీయంగా నిలుస్తున్నాయి. మున్సిపల్ అధికారులు, విద్యుత్ శాఖ సిబ్బంది కలిసి పట్టణ ప్రధాన జంక్షన్లో రంగురంగుల లైట్లు అమర్చి ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఎంజీ రోడ్డులో ఏర్పాటు చేసిన ఆర్చిలు పూలతో అలంకరించి మార్గాలను పండుగగా ప్రత్యేక ఆకర్షణీయంగా మారాయి. రాత్రి వేళల్లో నగరమంతా వెలుగులో నిండిపోగా పర్యాటకులు కూడా సిరిమానోత్సవానికి వాతావరణం ఆస్వాదిస్తున్నారు. కలెక్టరు, మున్సిపల్ కమిషనరు, పోలీసులు అధికారులు ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకుంటున్నారు. ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆరోగ్య శాఖ ద్వారా తాగునీరు, వైద్య సదుపాయం, శానిటేషన్ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉంచారు.